ట్రీట్మెంట్ విషయానికి వస్తే రేడియోథెరపీ అందరికీ చాలా వరకు పాతకాలం నుంచి ఇప్పటి వరకు చాలామందికి ఐడియా ఉన్న ఒక విషయం. ఎందుకంటే అది ఆ థెరపీ తీసుకున్నాక చాలా చేంజెస్ వస్తాయని, లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అని, అందరూ వచ్చి పరామర్శించేసరికి ఇంకా డల్ అయిపోతారు అని ఒక ఇది ఉంది. సో is it true? అసలు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది the best అంటారు? ఏ స్టేజ్లో ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అంటారు?
మీరు చెప్పిన మాటనే కరెక్ట్. ఏ స్టేజ్లో ఏ ట్రీట్మెంట్ అయితే బెస్టో ఆ పేషెంట్కి దానికి తగ్గట్టు చేయాలి. ఓకే, ఇప్పుడు మనకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే చాలా ఉన్నాయి. మనకి ఆపరేషన్ ఉంది, సర్జరీ ఉంది, రేడియేషన్ ఉంది, కీమోథెరపీ ఉంది, టార్గెటెడ్ థెరపీ ఉంది, ఇమ్యూనోథెరపీ ఉంది.
అవును.
బట్ అన్నిటికీ ఒకటే ఆన్సర్ లేదు. ఓకే, సో మనం పేషెంట్ ఇప్పుడు ఎట్లా అంటున్నామంటే cancer ట్రీట్మెంట్స్ అనేవి టైలర్ మేడ్. ఓకే, అంటే బ్లౌజ్ ఎవరికి కుడితే వాళ్ళకే పట్టాలి.
అవును.
ఆంకాలజీ ట్రీట్మెంట్ ఎవరికి చేస్తే వాళ్ళకే సరిపోతుంది. ఓకే, సో ఒక పేషెంట్ ఉన్నారు బ్రెస్ట్ క్యాన్సర్తో, ఇంకొక పేషెంట్ ఉన్నారు బ్రెస్ట్ క్యాన్సర్తో. మీకు ఏదో ఒక ఎంత ఏం సేమ్ అయినా అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిఫరెన్సెస్ ఉంటాయి పర్సన్ ఏలో, పర్సన్ బిలో. ఓకే, సేమ్ బ్రెస్ట్ క్యాన్సరే. ఎందుకంటే చాలా మనకి చాలా స్టడీస్ అయ్యే కొద్దీ ఎట్లాంటి రకమైన ట్రీట్మెంట్స్ ఎవరిలో ఏ స్టేజ్లో బాగా పనిచేస్తే అంటే అనేది ఆంకాలజిస్ట్కి అవగాహన ఉంది. ఓకే, సో ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అంటే దానికి ఆన్సర్ లేదు. మీరు వచ్చినప్పుడు, పేషెంట్ వచ్చినప్పుడు మనకి ఏ స్టేజ్లో ఉన్నారో, ఎట్లాంటి రకమైన cancer, cancer స్టేజ్ ఏంటి, cancer స్వభావం ఏంటి, దాని హిస్టాలజీ ఏంటి, ప్లస్ పేషెంట్ కూడా. ఎందుకంటే అందరూ సర్జరీకి రెడీ ఉండరు, కొందరు కీమోథెరపీకి రెడీ ఉండరు, కొందరు రేడియేషన్కి రెడీ ఉండరు. సో డాక్టర్తో పేషెంట్ ఫ్యామిలీ డిస్కషన్ చేసుకొని బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఫిగర్ అవుట్ చేయాలి.
రైట్. సో
అన్ని ట్రీట్మెంట్స్కి ఎఫెక్ట్స్ ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అన్నిటికీ ఉంటాయి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఓకే.
ఓకే, cancer treatment ఏది కూడా మనము ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండదు. ఓకే, కొందరికి ఎక్కువ ఉంటాయి, కొందరికి తక్కువ ఉంటాయి, కొన్ని ట్రీట్మెంట్ మొడాలిటీస్కి ఒకలాగా ఉంటాయి, కొన్ని ట్రీట్మెంట్ మొడాలిటీస్కి ఇంకొకలాగా ఉంటాయి.
Right.
Okay, but cancer cells కూడా మన బాడీలో ఉన్నవే. సో cancer సెల్స్ని మీరు డిస్ట్రాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు కొంచెం సరౌండింగ్లో డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఓకే, సో మనకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి.
ఓకే. సో ఆఫ్టర్ థెరపీ కానివ్వండి, సర్జరీ కానివ్వండి, డాక్టర్ని ఎన్ని రోజులకు ఒకసారి అసలు మీట్ అవ్వాలి? మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు పది సంవత్సరాలైనా ఇంకా వచ్చి కలుస్తున్నారు, మిమ్మల్ని చూడటానికి కలుస్తున్నారేమో మేబీ.
Yeah yeah so
సో అసలు నిజంగా ఎన్ని సంవత్సరాలకి అని కాదు, అసలు ఎన్ని మంత్స్ వరకు రెగ్యులర్ చెకప్ అనేది ఇంపార్టెంట్?
yeah అంతే. యా యా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగింది. ఎందుకంటే cancer treatment అయిపోయిందంటే అయిపోయింది, ఇంకా మాకు అవసరం లేదు హాస్పిటల్ అని అనుకుంటారు.
అవసరం.
బట్ ముందు అయితే ఎంత ఇంపార్టెంటో అంటే మరి డయాగ్నోసిస్, సిమ్టమ్స్, మీరు ఫస్ట్ నా దగ్గరకు వచ్చి మాట్లాడిన దగ్గర నుంచి ట్రీట్మెంట్ అయిపోయేంత వరకు, ట్రీట్మెంట్ అయిపోయినాక తర్వాత కూడా అంతే ఇంపార్టెంట్.
నేను మా పేషెంట్స్కి చాలాసార్లు చెప్తుంటాను, లాస్ట్ డిశ్చార్జ్ డే అంటే హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి నేను ఇదే చెప్తాను. ఎందుకంటే ఫాలో అప్ అంటాం దాన్ని, దాన్ని అస్సలు లైట్గా తీసుకోవద్దు. సో క్యా జనరల్లీ డిఫరెంట్ డిఫరెంట్ గైడ్లైన్స్ ఉంటూ ఉంటాయి. బట్ జనరల్లీ మీకు ట్రీట్మెంట్ అయిపోయిన ఫస్ట్ ఇయర్ వరకు చాలా రిగరస్గా పిలుస్తాము చెకప్స్కి. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్కి రావాలి అని చెప్తాము. కొన్నిసార్లు టెస్ట్ చేయొచ్చు, కొన్నిసార్లు ఓన్లీ ఎగ్జామిన్ చేయొచ్చు, కొన్నిసార్లు స్కాన్స్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ దాన్ని బట్టి. సో ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి అయితే రావాలి వన్ ఇయర్ వరకు. దాని తర్వాత అన్ని నార్మల్ ఉంటే మేము దాన్ని ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా రావాలి అంటాం. అట్లా ఒక ఫైవ్ ఇయర్స్ వరకు. ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా అంత నార్మల్ ఉంటే సంవత్సరానికి ఒకసారి అయినా వచ్చి వెళ్ళాలి అని చెప్తూ ఉంటాం. సో ఇది general overall follow protocol.
ఓవరాల్గా so Cancer వచ్చింది అంటే చాలా మందిలో ఇంకొక భయం ఏంటంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అని, ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ అయిపోతూ ఉంటుంది అని. Is it true? నిజంగా అన్ని ట్రీట్మెంట్స్కి అలాగే ఉంటుందంటారా?
ఇప్పుడు పేషెంట్కి ఏం అవసరం, ఎన్ని ట్రీట్మెంట్స్ అవసరం అండ్ ఎట్లాంటి రకమైన డ్రగ్స్ అవసరం, దాన్ని బట్టి ఖర్చులు ఉంటాయి. ఓకే, ఎస్, ఎందుకంటే ఏ ఒక్క మొడాలిటీతో cancer అయిపోతుంది ట్రీట్మెంట్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఓన్లీ సర్జరీ అనుకోండి, ఓకే సర్జరీకి మీరు సో అండ్ సో ల్యాక్స్ పెట్టారు, అయిపోయింది ట్రీట్మెంట్ అనుకుంటాము. కానీ మోస్ట్ ఆఫ్ the times క్యాన్సర్లో ఒక్క ట్రీట్మెంటే సరిపోదు, టూ are three చేయాలి, కొందరికి ఫోర్ are five కూడా చేయాల్సి వస్తాయి. ఓకే, సో దాన్ని బట్టి కొంచెం కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ మొడాలిటీస్ వల్ల. అండ్ మనం అడ్వాన్స్డ్ రీసెర్చ్ వల్ల కొన్ని మాలిక్యూల్స్ తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటివి మంచి మంచి మాలిక్యూల్స్ కూడా వస్తున్నాయి, అవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. So definitely cost intensive thing అండి ఇది. ఓకే, బట్ అలా అని అంటే ట్రీట్మెంట్ మనం ఫిగర్ అవుట్ చేసుకోవాలి. కొందరికి జస్ట్ అర్లీ స్టేజెస్ అనుకోండి, ఒకటి రెండు ట్రీట్మెంట్ మొడాలిటీస్లో అయిపోతుంది. ఓకే, సో పేషెంట్కి ఏదైతే అవసరమో దాన్ని బట్టి.
ఓకే. నేను ప్రతి ఇంటర్వ్యూలో ప్రతి డాక్టర్ని అడిగే ఒక కామన్ క్వశ్చన్ ఏమిటి అంటే, మీ దాకా ఒక పేషెంట్ కానీ ఒక సామాన్యమైన వ్యక్తి కానీ అసలు రాకుండా ఉండాలి అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి చెప్పండి ఫైనల్గా.
మనం యాక్చువల్లీ ఈ క్వశ్చన్లో అని మాట్లాడకలేదు కానీ ఆల్రెడీ మాట్లాడుకున్నాము దీని గురించి. సో దీన్ని Yes yes so prevention అంటే మీరు ఏం చేయగలరు అసలు రాకుండా ఉండటానికి, ప్లస్ స్క్రీనింగ్, ఏం రాకంటే ముందే మీరే వెళ్ళి టెస్ట్ చేయించుకుంటున్నారు, ఓకే స్క్రీనింగ్.
Life style.
దాని తర్వాత డయాగ్నోసిస్. మా దగ్గరకు వచ్చేసరికి చాలా స్టెప్స్ ఉన్నాయి, మీరు అవన్నీ స్టెప్స్ దాటితేనే వచ్చేది మా దగ్గరికి. ఓకే, సో ప్రివెన్షన్ అంటే అదే అవేర్నెస్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవన్నీ ఆబ్వియస్లీ చేయొద్దు అని అందరికీ తెలుసు, బట్ చేస్తారు.
చేస్తారు.
ఓకే, సో అవన్నీ ఓకే. అది అయిపోయినాక మనం స్క్రీనింగ్ గురించి మాట్లాడుకున్నాము. సో మీరు మోర్ అవేర్ ఉండాలి. అంటే నాకేం లేదు కానీ నేను ఎందుకు వెళ్ళాలి హాస్పిటల్కి, నాకు అసలు ఏం లేదు, నేను వెళ్ళి ఎందుకు టెస్ట్ చేయించుకోవాలి అనే యాటిట్యూడ్ని మార్చుకోవాలి. ఇప్పుడు థర్టీ ఇయర్స్లో ఎవ్రీ ఫీమేల్ వెళ్ళాలి అంటే వెళ్ళాలి.
ఓకే, మేము ఇవన్నీ ప్రూవన్ థింగ్స్. ఓకే, ఊరికేనే చెప్పట్లేదు కదా. యా, సో ప్రూవన్ థింగ్స్ కాబట్టి వెళ్ళాలి అంటే వెళ్ళాలి. ఇప్పుడు థర్టీ ఇయర్స్కి త్రీ ఇయర్స్ అయింది అంటే మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకోవాలి. వ్యాక్సిన్ మీకు పని చేస్తుంది, మీరు వేసుకోవాలి అంటే మీరు కంపల్సరీ డాక్టర్ దగ్గర మాట్లాడి వ్యాక్సిన్ వేసుకోవాలి, రైట్? ఎందుకంటే మనం దాని తర్వాత అరే cancer మాకు వచ్చిందే అని ఆలోచిస్తాము. ముందు ఇవన్నీ చెప్తున్నప్పుడు మనకి అన్నెస్ అంటే అంత సీరియస్నెస్ ఉండదు. నేను ఇదొకటి చూసాను యాక్చువల్లీ, లైక్ సరేలే చెప్తారు మనకు కాదు కదా అని అనుకుంటారు. బట్ అది మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ వచ్చినప్పుడు మాత్రమే దాని సీరియస్నెస్ మీకు రియలైజ్ అవుతుంది. అది అవ్వకుండా ఉండాలి అంటేనే ఇవన్నీ.
ట్రూ ట్రూ.
అప్పుడు మీరు మీద మీరే సీరియస్గా ఉండాలి, right? So screening is the third thing. And early diagnosis. మీకు ఏదైనా అబ్నార్మల్ అనిపిస్తే, మీ బాడీలో ఏదైనా అబ్నార్మల్ గడ్డ కానీ లేకపోతే ఏదైనా సిమ్టమ్ నార్మల్గా లేదు, ఏదో కడుపు నొప్పి ఏంటి తగ్గట్లేదు, లేకపోతే ఇదేంటి కొంచెం స్వెల్లింగ్ లాగుంది, ఏది ఉన్నా కూడా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఓకే, అది cancer కావచ్చు కాకపోవచ్చు, మీరైతే వెళ్ళి చెక్ చేయించుకోవాలి కదా. ఓకే, చాలామంది చాలామంది రొమ్ము రొమ్ము గడ్డలు చాలా కామన్గా వస్తుంటాయి. ఓకే, కొన్నిటికి మనం జస్ట్ చెక్ చేసి చూస్తాము, కొన్నిటికి అల్ట్రాసౌండ్ చేస్తాము, కొన్నిటికి మ్యామోగ్రామ్ చేస్తాము, కొన్నిటికి బయాప్సీ చేస్తాము.
ఓకే.
ఓకే, అందరికీ సూది పెట్టి చూడం కదా. సో మీరు అర్లీ డయాగ్నోసిస్ అంటాము. మీకేమైనా సిమ్టమ్ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవడం. ఇవన్నీ చేస్తే మోస్ట్ ఆఫ్ the times మీరు సార్టెడ్. ఓకే, రావాల్సిన అవసరం మేబీ రాదు.
అవసరం ఉండదు.
Okay, but it is the thing. ఇవన్నీ మెయిన్ అండి. ఇంటి దగ్గర ఎవరికి వాళ్ళు చేసుకోగలిగింది అవేర్నెస్తో అంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఇవే. ఇవన్నీ చేసి కూడా క్యాన్సర్లు వస్తాయి, ఇవన్నీ చేయకపోయినా కూడా క్యాన్సర్లు వస్తాయి. Okay, so just like that.
so వచ్చాక ఏమిటి అనేది చెప్పారు, రాకుండా ఉండాలి అంటే అని చెప్పారు.
Yeah yeah yeah
So thank you so much Apoorva గారు, స్టూడియోకి వచ్చి మీరు చాలా విషయాలు చెప్పారు. నెక్స్ట్ టైం ఒక టాపిక్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
definitely definitely.
మీ అందరికి కూడా అవేర్నెస్ కోసమే నిజంగా ఈ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. Cancer వచ్చిన తర్వాత చాలామంది భయాందోళనకి గురి కావడం, లైఫ్ ఇక్కడితో ఆగిపోతుంది అని చాలామంది ఫీల్ అవ్వడం, సైకలాజికల్గా చాలామంది సపోర్ట్కి దూరంగా ఉండడం, ఫ్యామిలీ కూడా చాలా డిస్టర్బ్డ్ అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. నేను కూడా చూశాను కాబట్టి ఇవి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ టైం మీరు కామెంట్ బాక్స్లో తెలియచేస్తే ఖచ్చితంగా ఆ ప్రశ్నలతో పాటు ఏవి ఎక్కువగా వచ్చాయో దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ అపూర్వ గారిని మరో మంచి టాపిక్తో కలుద్దాం. నమస్తే.